మనం ఈరోజు అఖండ జ్యోతి కార్యక్రమానికి అర్లి కే గ్రామానికి వెళ్తున్నాం. చాలా ఘనంగా జరిగింది ఉత్సవం. ఎంత జనం అంటే అసలు మామూలు జనం కాదు, జనసంద్రం అయిపోయింది ఆ గ్రామం మొత్తం. నెల రోజుల నుంచి అయితే ప్రతిరోజు 1000 మందికి అన్నదానం జరుపుతున్నారు. ఈరోజు అయితే వేలాది మంది జనం ఉన్నారు. పల్లకైతే అంగరంగ వైభవంగా జరిగింది. అంటే భక్తుల యొక్క కోరికలు నెరవేరితేనే ఇంతమంది జనాలు ఇక్కడికి రాగలుగుతారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారు, చాలా మంది ఉండే. మనం ఆ గ్రామంలో ఉన్న ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గ్రామ పెద్దలను అడిగితే, అసలు మీరు ఇంత పెద్ద కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, మా యువతని చెడు మార్గంలో వెళ్లకుండా భక్తి మార్గంలో తీసుకురావాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నామంటే, ఒక గొప్ప దృఢ సంకల్పం, మంచి సంకల్పం ఉంటేనే ఇంత ఘనంగా జరుగుతుందని నాకు అర్థమైంది. గ్రామానికి రోడ్ సౌకర్యం లేకున్నా కూడా జనాలు మాత్రం వేలాది సంఖ్యలో హాజరైనరు. వర్షం పడ్డా బురద ఉన్నా కూడా ఈ గ్రామానికి ఇంతమంది వచ్చారంటే not a joke. And అన్నదానం కూడా నైట్ 10 గంటల వరకు ప్రతిరోజు జరిపినారు.
శబరిమాత సమాధి కాకముందు బతుకున్నప్పుడు గత 40 సంవత్సరాల క్రితం తాడవాయి గ్రామంలో శబరిమాత అక్కడ ఆశ్రమం, కామారెడ్డి జిల్లా తాడవాయిలో శబరిమాత ఆమె బతుకుండగానే చెప్పింది అన్నట్టు.
కామారెడ్డి. అవును.
ఏమని, అలా భక్తులకు నేను సమాధి అయినాక కూడా ప్రతి సంవత్సరం ఒక నెల, అంటే మన ఆదిలాబాద్ జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో అన్ని కలిపి 50 ఆశ్రమాలు ఉన్నాయి. అయితే ప్రతి ఇయర్ ఒక ఆశ్రమానికి శ్రావణ మాసంలో ఒక నెల రోజులు అఖండ జ్యోతి రూపంగా మీరు ఈ ఆశ్రమం ఉన్న విలేజ్ తీసుకపోతే అక్కడ నెల రోజులు నేను తాడువాయిలో ఉండలేను, అక్కడ ఎక్కడ జ్యోతి వెలిగిస్తున్నారో అక్కడే నేను నిమగ్నమై మీతో పాటే ఉంటా, అమ్మ లేదు అని అనుకునే అవసరం లేదని చెప్పి వాళ్ళ భక్తులకు చెప్పిన సంకల్పం ఇది. అయితే కొందరు కొందరు వృద్ధులు ఆ అమ్మ భక్తులుగా తయారై ఇవాళ ఆశ్రమాలు 50 ఆశ్రమాలలో కొంత యువకులని ముందుకు తీసుకుపోతున్నారు. అయితే మా గ్రామంలో కూడా అట్లాగే ఆశ్రమం ఉంది. ఆశ్రమంతో పాటు మా దగ్గర ఇవాళ 40 మంది భక్తులు ఉన్నారు.
మనము ఈరోజు అర్లి కే గ్రామానికి వచ్చినాం. అక్కడ అఖండ జ్యోతి కార్యక్రమం చాలా ఘనంగా వేల మంది భక్తుల మధ్యన జరుగుతుంది. అసలు మనము మాకు అంటే వీళ్ళు ఆహ్వానం పంపించారు, మనం ఎక్స్పెక్ట్ చేసినాం అంటే ఇంత ఉంటారేమో, చిన్న ఉంటదేమో అనుకున్నా. బట్ అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే ఒక 20 నిమిషాలు పట్టింది, అంత క్రౌడ్ ఉన్నారు. అయితే ఇంత మంది ఉన్నారు ఈ రోజే. కానీ ఇక్కడ అన్నని అడిగితే మాత్రం గత వారం రోజుల నుంచి, గత నెల రోజుల నుంచి రోజు 1000 మందికి అన్నదానం చేస్తున్నాం అంటున్నారు. అసలు కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు, ఈరోజు మనం అన్నని అడుగుదాం. అన్న, అసలు మీరు ఈ కార్యక్రమం ఎందుకు చేద్దాం అనుకున్నారు?
ఈ కార్యక్రమం ఉన్న మా దగ్గర శబరిమాత ఆశ్రమం ఉంది. అయితే గత 24 సంవత్సరాల క్రితం సేమ్ ఇదే, అంటే వృద్ధులు మన అమ్మా నాన్నలు తాతలు వాళ్ళ ద్వారా జరిగింది 24 సంవత్సరాల క్రితం. అయితే మాకు మోటివేషన్ చేసేది అన్నట్టు వాళ్ళు ఏం చేసేదంటే, మీరు చిన్నగా ఉన్నప్పుడు మేము మన ఊళ్ళో శబరిమాత ఆశ్రమం ఉంది కాబట్టి అఖండ జ్యోతికి తెచ్చినాం. అప్పుడు చాలా స్తోమత చిన్నది, మాతో అయినంతలో చేసి నిర్వహించాం. అయితే మీరు కొంచెం తెలివి పరులు, ఇప్పుడు కొంచెం తెలివి ఉంది, యువత పట్టుంది, మన ఊళ్ళో దాదాపు చాలా మంచి కార్యక్రమాలు జరుపుకుంటారు. మీరు మీతోటి చేయాలి, ఎందుకంటే మన పెద్దలు మనం మీతో అయితే మీరు చేయాలని కోరుకుంటున్నారు కాబట్టి మనం చేసి చూపించాలి. ఇంత కన్నుల పండుగ జరిగే ప్రోగ్రాం మళ్ళీ మనకు దొరుకుతుందో దొరకదో. ఇది చాలా భక్తి కార్యక్రమం కాబట్టి వాళ్ళ కోరిక మేరకు మనం అందరం చేసి చూపిద్దాం, చేసుకుందామనే సంకల్పంతో లాస్ట్ ఇయర్ అన్న జ్యోతి తీసుకొచ్చుకోవడం జరిగింది. ఈ నెల పోయిన నెల 4వ తారీఖు రోజు మొదలు పెట్టుకున్నాం అన్న. అయితే వేరే ఊర్ల నుంచి ఈ కార్యక్రమం ఇంత పెద్ద కార్యక్రమం మళ్ళీలో జరుగుతుంది కాబట్టి పక్కనున్న ఊళ్ళో అందరూ వచ్చి రోజుకు కుంటాలు ఇట్లా కుంటన్నర అన్నం అంటే అన్నదానము, ఇక్కడ బియ్యము, వాళ్ళకి తోచిన సాయము డబ్బుల పరంగా కానీ సాయం చేస్తూ కొందరు దాతలు ప్లస్ తక్కువ పడ్డప్పుడు మన గ్రామస్తుల సపోర్ట్ తోటన్నా ఈ కార్యక్రమము అసలు 24 గంటలన్నిటి ఈ రోజు ఎట్లా జరిగిందో మాకు కూడా తెలియదు. ఇవాళ చాలా బాధ అనిపిస్తుంది, నెల ఎట్లా జరిగిపోయిందో తెలుస్తలేదు. ఇవాళ తోటి ముగిస్తుందంటే మాకు చాలా బాధ ఇస్తుంది అన్న. అంటే ఇప్పుడు మా యువకులందరూ ఇంకొక నెల రోజుల కార్యక్రమం ఉన్నా కానీ మేము ఇంతే కష్టపడి చేస్తామన్నా అని చెప్పి మాకు సపోర్ట్గా గ్రామస్తులందరూ, మహిళలు, పిల్లలు, యువకులు, ప్రతి ఒక్కరి సహకారంతో అన్న ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఇంకా చాలా నీట్గా ఉండి తాగడం తినడము అనేది జరపకుండా మొత్తం భక్తిలోనే నిమగ్నమై ప్రతి ఒక్కరు పనిచేస్తేనే అన్న ఈ కార్యక్రమం ఇట్లా జరుగుతుందని మా ద్వారా మీకు తెలియపరచడం జరుగుతుంది.
యువతని ఒక మంచి భక్తి మార్గంలోకి తీసుకొస్తే వాళ్ళు ఉన్నత స్థాయికి చేరుతారని మనకి ఈ కార్యక్రమంతో ఈ అన్నతో మనకు తెలిసింది. Thank you so much అన్న, ఇంత టైం మాకు కేటాయించినందుకు
ధన్యవాదాలు అన్న. మీరు వచ్చి మా వాయిస్ని, మా భక్తిని 10 మందికి తెలియజేస్తారని ఆశిస్తూ మీ మీద నమ్మకంతో మేము పిలిపించాం. అదే నమ్మకాన్ని ఎప్పటికి ఉంచండి.
thank you.
మీ మీద కూడా మా ప్రేమ ఉంటుంది. ఇట్లాగే కొందరు మందికి ఇట్లా చిన్న విలేజ్ అర్లీ గ్రామం అంటే తెలియని వారికి మీకు తెలియపరచామని చెప్పి మా గ్రామస్తులందరికీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు
మళ్ళీ ఇంకొకటి, ఈ ఊరికి రావడానికి అసలు రోడే లేదు. గవర్నమెంట్ దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ ఊరికి రోడ్డు శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
అన్న. ఈ గ్రామానికి నిన్న వర్షం కారణంగా ఒక 500 మంది బరంపూర్ టు అర్లి మధ్యలో బ్రిడ్జి పైనుండి వాటర్ వస్తూ ఉంటే 3 బస్సులు, 5 ఆటోలు, 2 వీలర్స్ కలిసి 500 మంది రాకపోకలు బంద్ అయితే రాత్రి 10 గంటల వరకు వెయిట్ చేస్తే అన్న అక్కడికి వెళ్ళి మాకు న్యూస్ వచ్చింది, ఏమని ఫోన్ వచ్చింది, 500 మంది వస్తున్నామంటే ఆటోమేటిక్ 2 కుంటల రైస్ రెడీ చేసి 9 గంటల కల్లా రిసీవ్ చేసుకొని 11 గంటల వరకు భోజనం చేసి అన్న అలాంటి కార్యక్రమానికి హాజరుపరిచినాము
అందరికీ ఏదన్నా కానీ మనం చేసే సంకల్పం గొప్పదైతే చుట్టూ అన్ని సహకరిస్తాయి.
అన్న. ఈ గ్రామంలో చిన్న గ్రామమే కానీ ప్రతి ఒక్కటి గణపతి కార్యక్రమం కానీ, దుర్గాదేవి కార్యక్రమం కానీ, దుర్గాదేవి కార్యక్రమం కూడా అన్న గ్రామం చిన్నది, గ్రామస్తుల మందిరం ఒకటే కాడ మందిరం ముందర పెట్టుకొని గ్రామస్తుల మందిరం 10 రోజుల పాటు నియమ నిబంధనలతో ఉండి కట్టుబాటుతోటి ఇదే ఈ కార్యక్రమాన్ని చేసినట్టు ఆ కార్యక్రమం కూడా ప్రతి ఇయర్ చేస్తూ ఆ గ్రామస్తులందరూ భక్తి మార్గంలో జరిపిస్తున్నాం.
అన్న మాటలు వింటే అసలు ఐక్యత ఉంటే ఏదన్నా డెవలప్ అవుతుందని మనకు అన్న మాటలు తెలుస్తున్నది. ఈ ఊర్లో కూడా అంత ఐక్యత ఉంది కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం ఇంత గొప్పగా జరుగుతుంది. సో మనం కూడా అంటే ఈ ఊరు నుంచి మనం కూడా నేర్చుకోవాలి. ఇంత ఐక్యత ఉంటే ఏదన్నా కానీ సాధ్యమవుతుందని మనకి అన్న మాటలు తెలుస్తుంది.
అంటే మేము అన్న యువకులం అంటే మాకు పెద్దల సహకారం ఉంది, ప్లస్ మేము కష్టపడుతున్నాం. మేము ఒక 40 మందిని, ఇంకా మాకంటే చిన్న వయసుకున్న వాళ్ళు కూడా ఒక 100 మంది పిల్లలు, చిన్న పిల్లలు ఇలా మన పిల్లర్స్గా పనిచేసి అందరి గ్రామస్తుల సంతోషాన్ని ఈ సేవా మార్గంలో భక్తి మార్గంలో చూపిస్తున్నారు.
Thank you so much.